Hi friends, AVG Venkat ఫార్మ్స్కి స్వాగతం. ఈరోజు తెలంగాణ స్టేట్ హైదరాబాద్ నుంచి ఒక మెట్టవాటం పుంజు అమ్మకానికి వచ్చిందండి. ఇది భీమవరం మెట్టవాటం డబుల్ బాడీ పుంజుగా బ్రదర్ చెప్తున్నారండి. ఈ పుంజు హైట్ చూసుకున్నట్లయితే 24 అండి. బరువు చూసుకున్నట్లయితే 4 కేజీలు. దీని వయసు చూసుకున్నట్లయితే 19 నెలలు, 19 మంత్స్. ఈ పుంజు హెవీ బోన్ రెక్కబారు పుంజుగా బ్రదర్ చెప్తున్నారండి. ఇది బ్రీడింగ్ క్వాలిటీకి ఎక్సలెంట్గా ఉంటుందని బ్రదర్ చెప్తున్నారు. పుంజు క్వాలిటీ పరంగా చాలా బాగుంటుందని చెప్తున్నారు బ్రదరు. ఈ పుంజు కాస్ట్ వివరాలు చూసుకున్నట్లయితే 11,000గా బ్రదర్ చెప్తున్నారు, 11,000. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ ఇస్తా అన్నారు బ్రదరు. దీని ట్రాన్స్పోర్ట్ వివరాలు చూసుకున్నట్లయితే ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా బ్రదర్ ట్రాన్స్పోర్ట్ చేస్తానని చెప్తున్నారు. అదే హైదరాబాద్ చుట్టుపక్కల అయితే ఒక 20 కిలోమీటర్స్ వరకు ఫ్రీగా ట్రాన్స్పోర్ట్ చేస్తానని చెప్తున్నారు. ఇంకా అంతమించి దూరం అయితే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మీరే పెట్టుకోవాలని చెప్తున్నారు బ్రదరు. బ్రదర్ నెంబర్ నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను, చూసి కాల్ చేసి తీసుకోండి ఫ్రెండ్స్. టైంపాస్ కాల్స్ అయితే చేయొద్దు, మీకు టైం వేస్ట్, ఆయనకి టైం వేస్ట్. మీరు ఖచ్చితంగా నచ్చి తీసుకోవాలనుకుంటేనే ఆ బ్రీడింగ్ క్వాలిటీకి ఎక్సలెంట్గా ఉంటుందని చెప్తున్నారు బ్రదరు. కాల్ చేసి తీసుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ కోళ్ళను అమ్మాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నా ఫోన్ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి హాయ్ సేల్ అని మెసేజ్ కానీ కాల్ కానీ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసే వాళ్ళలో ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అందరికంటే ముందుగా మీకు కోడి నచ్చితే మీరే తీసుకునే అవకాశం మీకు ఉంటుంది. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు friends. Thank you, thank you so much for watching.